హాయ్ అండి, welcome to S S creations. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే నేను టిఫిన్లోకి dosalu చేసుకున్నాను అనమాట. క్రిస్పీ క్రిస్పీగా చాలా testy గా ఉంటాయి ఈ dosalu. అయితే మీరు ఒకసారి కూడా ట్రై చేయండి. అందరికీ వచ్చు, తెలిసిన ప్రాసెసే. కాకపోతే కొంతమందికి సరిగ్గా రాదు కదండి, అందుకు ఒకసారి అయితే నేను వీడియో చేశాను అనమాట. తీసేటప్పుడు చేసుకునేటప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మినపప్పుని ఒక గ్లాస్ తీసుకున్నానండి. నైట్ తీసుకుని దాన్ని అయితే నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత దీంట్లోకి ఒక కప్పు మినపప్పుకి రెండు, ఒక కప్పు కాదండి, ఒక గ్లాసు మినపప్పుకి రెండు కప్పులు బియ్యం వేయాలండి. బియ్యం వేసి మంచిగా కడిగి నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని తర్వాత చూడండి, శనగపప్పు మెంతులు నేను ఒక హాఫ్ స్పూన్ అది హాఫ్ స్పూన్ ఇది తీసుకున్నాను. తీసుకుని కడిగిన తర్వాత నానబెట్టుకుని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పులు బియ్యం, అలాగే ఒక గ్లాస్ తీసుకుంటే ఒక గ్లాసు మినపప్పుకి రెండు గ్లాసులు బియ్యం వేసాను. మూడైనా వేసుకోవచ్చు, నేను మూడు వేయనండి, రెండే వేసుకున్నాను. మీరు రెండున్నర మూడైనా వేసుకోవచ్చు. తర్వాత ఇవి నానబెట్టి నైట్ అంతా మార్నింగ్ అయితే గ్రైండ్ చేసుకున్నానండి. మంచిగా పేస్ట్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు గ్రైండ్ చేసుకున్నాను. మిక్సీలో వేస్తారు కదండి, నాకు మిక్సీలో నేను వేయలేదు. మిక్సీలో వేస్తే అంత బాగుండవని చెప్పి నేను గ్రైండర్లోనే తీసుకున్నానండి. గ్రైండర్ తీసుకుని అందులో వేసుకున్నాను, మిక్సీలో వేయలేదు. మీకు అంత ఓపిక లేకపోతే మీరు గ్రైండ్ చేయకుండా మిక్సీ గ్రైండర్లోనే వేసుకోండి. మిక్సీ జార్లో వేసుకుని మీరు మిక్సీ చేసేసుకోండి పేస్ట్ లాగా. చూడండి, నేను ఇలాగ వేసుకున్నాను అనమాట. ఇందులోనే నేను నానబెట్టిన శనగపప్పు మెంతులు కూడా వేసుకున్నాను. ఇవి మంచిగా పేస్ట్ అయిన తర్వాత నేను ఒక గిన్నెలోకి అయితే దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. ఇంకా అవ్వలేదు పిండి అనేది, ఇంకా కొంచెం బరక బరకగా తగులుతుంది, పేస్ట్లా అవ్వలేదు. సో ఇంకా కొంతసేపు గ్రైండ్ చేశాను అనమాట. ఇప్పుడైతే ఈ పిండి బ్యాటర్ని నేను ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. చూడండి, ఇలాంటి ఒక గిన్నెలోకి అయితే తీసుకుని పెట్టుకున్నానండి. ఇప్పుడైతే dosalu వేసుకుందామండి. ఒకసారి అయితే అందరూ తప్పకుండా ట్రై చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా చాలా testy గా ఉంటాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. తినడానికి తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తూ ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. నాకైతే కామెంట్ చేయండి ఎలా వచ్చాయో dosalu. నేను ఇప్పుడైతే ప్లెయిన్ దోశ వేసుకున్నానండి. మా ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తింటారు. సో అందుకని చెప్పి ఒకరికేమో ప్లెయిన్ దోశ కావాలి. ఇప్పుడైతే ఎగ్ దోశ వేసానండి మా ఆయనకి. ఆయన మామూలుగా తినరు, అందుకే ఎగ్ దోశ వేసుకున్నాను.
తర్వాత అయితే ఆనియన్ దోశ వేసుకున్నానండి. కొంచెం చిన్నగానే వేసుకున్నాను, ఇంకా పెద్దగా అంత పెద్దగా అయితే నేను దోశ వేసుకోలేదు. ఇలాగా ఎగ్ దోశ అయితే రెడీ చేసుకున్నానండి. తర్వాత ఇలా ఆనియన్ దోశ అయితే వేసుకున్నాను. మంచిగా కాలిన తర్వాత అయితే ఒక సైడు తిప్పుకున్నానండి. ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటాయి, మంచి టేస్ట్ అయితే ఉంటుంది. నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, సేమ్ అలా ఇలాగే వస్తాయి. చూడండి మంచి కలర్ వచ్చింది. నేను ఒకటి చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, మనం పిండి అయిపోయింది కదండి, గిన్నెలో తీసుకున్నాం కదా, అందులో కొంచెం పంచదార వేసుకుంటే మనకి మంచి కలర్ వస్తాయండి dosalu. తప్పకుండా ట్రై చేయండి, పంచదార అనేది వేసుకోండి. చూడండి ఇలా అయితే నేను చట్నీ, టమాటో, పచ్చిమిర్చి అన్నీ తీసుకున్నానండి. తీసుకుని రెడీ చేసుకున్నాను చట్నీని, కారపొడి వేసుకున్నాను.